4వ అధ్యాయము జ్ఞానయోగము. అర్జునుడు అడిగెను, కృష్ణ, నిష్కామ కర్మయోగం ఎట్టిది? అది లోకమునకెట్లు వ్యాపించును? అర్జున, అది నాశరహితమైనది, శాశ్వత మోక్ష ఫలం పొసిగినది. ఈ నిష్కామ కర్మయోగము మొదట నాచే సూర్యునికి, సూర్యుడు మనువునకు, మనువు ఇక్ష్వాకునకు దానిని బోధింపక్రమముగా లోకమునకు వ్యాపించును. అర్జునుడు అడిగెను, కృష్ణ, మీ జన్మము ఇటీవలది, సూర్యుని జన్మము బహు పురాతనమైనది. అట్టిచో మీరు సూర్యునకు ఉపదేశించారన్న విషయమును నేనెట్లు గ్రహించగలను? కృష్ణుడు చెప్పెను, అర్జున, నీకును నాకును ఇంతవరకు అనేక జన్మలు గడిచినవి. వాటినన్నిటినీ నేను ఎరుంగెదను, కానీ నీవు ఎరుగవు. అర్జునుడు అడిగాను, కృష్ణ, భగవంతుడు ఎట్టివాడు? కృష్ణ భగవానుడు చెప్పెను, అర్జున, భగవంతుడు జన్మరహితుడు, నాశవర్జితుడు, జగన్నియామకుడు, ప్రకృతిని స్వాధీనపరుచుకొని లోకోద్ధారణము కొరకు మాత్రము జన్మించుచున్నాడు. కానీ అజ్ఞానుల వలె కర్మకు వశుడై కాదు. ధర్మము క్షీణించుచున్నప్పుడు, అధర్మము వృద్ధి నొందినప్పుడు సాధు సజ్జనులను సంరక్షించుట కొరకు, దుర్మార్గులను వినాశనమొర్చుటకు, ధర్మము స్థాపించుట కొరకు ప్రతి యుగమున అవతరించబడెను. నా యొక్క పుట్టుక అంటే ఏమిటో నిజాన్ని తెలుసుకున్నవాడు చనిపోయిన తరువాత మరలా పుట్టకుండా శాశ్వతమైన మోక్షాన్ని పొందుతాడు. సత్వరజస్తము గుణాల భేదాన్ని బట్టి, వారు చేసే పనిని బట్టి నా చేతనే 4 రకాల కులాలు ఏర్పాటు చేయబడ్డాయి. అర్పణమును, హవిస్సును, హోమయజ్ఞియును, హోమం చేయువాడును బ్రహ్మయేనని తెలుసుకున్నవాడు బ్రహ్మకర్త అనే సమాధి చేత ఆ బ్రహ్మాన్నే పొందుతాడు. మండుతున్న అగ్నికట్టెలను ఏ విధంగా బూడిద చేస్తుందో అదే విధముగా జ్ఞానము అనే అగ్ని సమస్త కర్మలనే కట్టెల్ని భస్మం చేస్తుంది. జ్ఞానము మీద ఆసక్తి ఉండి ఇంద్రియాలను జయించి ఎవడు శ్రద్ధగలవాడై ఉంటాడో వాడే జ్ఞానాన్ని పొంది త్వరలో విముక్తి పొందగలడు. జ్ఞానాపేక్ష లేకుండా, శ్రద్ధ లేకుండా, సందేహాలతో ఉండేవానికి ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ సుఖం ఉండదు. అందుచేత అజ్ఞానముతో పుట్టిన సందేహాల్ని జ్ఞానము అనే కత్తితో తెగటార్చి బుద్ధియోగాన్ని అవలంబించి యుద్ధానికి సిద్ధపడు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ.